హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చి నేను డీమార్ట్లో నేనేం తీసుకున్నానో చూపిస్తాను. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి స్కూల్ బ్యాగ్స్ కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళాల్సిన వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళండి. చాలామందికి డీమార్ట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా. నేను కూడా ఎక్కువగా యూట్యూబ్లో డీమార్ట్ షాపింగ్సే చూస్తాను. ఈరోజు నేనేం షాపింగ్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. అదేంటని చూపిస్తాను. నేను ఫస్ట్ ఫస్ట్ వెళ్ళింది వాటర్ బాటిల్స్ కోసం అండి. డీమార్ట్లో వాటర్ బాటిల్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పిల్లల కోసం వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. బాగుంది, క్వాలిటీ బాగుంది, చక్క ప్రైస్ కూడా రీజనబుల్. మొత్తం లోపలంతా స్టీల్ వచ్చింది. దాని మూత కూడా చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకి 199 అనమాట, అంటే 200 అనమాట. చాలా బాగుంది. చూడండి, మీకు క్యాప్చర్ అవుతుందో లేదో. 200, క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది. ప్రైస్ చాలా బాగా నచ్చింది నాకు. ఎప్పుడు నేను వెళ్ళ మెయిన్ డీమార్ట్లో తీసుకుంది వాటర్ బాటిల్సే తీసుకుంటాను. క్వాలిటీ బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్. బయట తీసుకున్నాను 250 రూపీస్ అప్పుడు వాటర్ బాటిల్స్. అది బాటిల్స్ అయితే పిల్లల గురించి తీసుకున్నాను. ముగ్గురికి 3 బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఒకటి 1 రూపీ తక్కువ 200 అనమాట. 3 బాటిల్స్ చూసారా, చాలా బాగున్నాయి. ఫ్లవర్ వాజెస్ కానీ, తర్వాత చిన్న చిన్న బొమ్మలు ఏమన్నా కొంచెం మనకి యూజ్ అయ్యి ఏమన్నా తగిలించాలి అంటే అస్తమాను గోడలకి మేకులు కొడతాం కదా, అలా కాకుండా ఈ క్లిప్స్ అంటే దీని ఏమైనా టెడ్డీ బేర్స్ లాంటివి తగిలించుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి నాకు 49 రూపీస్ పడ్డది. బాగుంటాయి ఇవి, నేను చాలాసార్లు యూజ్ చేశాను. ఇష్ట వచ్చి పిల్లలు ఎలాగ ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి పరోటాలు తీసుకుని ఇన్స్టెంట్ పరోటాలు. దీని ప్రైస్ వచ్చి నాకు 90 రూపీస్ పడ్డది. ఇందులో ఏవో ఉంటాయి, బాగుంటుంది. మనం జస్ట్ చపాతీ ఎలా కాల్చుకుంటాం, ఆయిల్ వేసి కాల్చుకుని తినడమే, టేస్ట్ బాగుంటుంది. తీసుకున్నాను మొన్న, ఈసారి తీసుకుని. ఎప్పుడు వాళ్ళకి ఎన్నున్నా సరిపోవు. ఇదిగో పెన్సిల్స్ తీసుకున్నారండి. ఇవి లిడ్ పెన్సిల్స్ అనమాట. లిడ్ పెన్సిల్స్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఈ ప్యాకింగ్ ఒకటి వచ్చి ఇందులోనే 3 సెట్స్ వచ్చినాయి, ఒక ఎరేజర్ వచ్చింది, 3 పెన్సిల్స్ అయితే వచ్చినాయి. దీనికి లిడ్స్ కూడా ఇచ్చారు, 3 బాక్సులు, ఒక ఎరేజర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి మనకి 59 రూపీస్. బడ్స్ అయితే తీసుకున్నాము. ఇది 50 రూపీస్ వచ్చింది. ఇది కూడా బాగుంది, క్వాలిటీ బాగుంటాయి అనమాట. తర్వాత వచ్చి లవంగాలు తీసుకున్నాను. లవంగాలు ఇది ప్రైస్ వచ్చి 50 రూపీస్ అనమాట. ఇవి చాలా లావు ఉంటాయి. డీమార్ట్లో ఏంటంటే బాగా ఇలాచి అంటే లవంగాలు అంటే పెద్ద పెద్దగా ఉంటాయి. మనకి షాపులో ఏంటంటే చిన్నగా ఉంటాయి, కానీ డీమార్ట్లో బాగుంటాయి. కొన్ని వేసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఒక 4-5 వేసినప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది నాకు 59కే వచ్చింది. తర్వాత ఒక సిజర్ అయితే తీసుకున్నాను. మామూలుగా ఏమైనా వెజిటేబుల్స్ అయ్యి పాల ప్యాకెట్స్ అవి కట్ చేయడం. దీని ప్రైస్ వచ్చి 55 రూపీస్ పడ్డది. తర్వాత ఇది ఒకటి తీసుకున్నాను. బట్టల క్లిప్స్ తీసుకున్నాను. ప్రైస్ వచ్చి యాక్చువల్లీ 90 రూపాయలు, మనకి 49 రూపీస్కి వచ్చినాయి. ఎన్ని క్లిప్స్? 12 క్లిప్స్. బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి మంచిగా. కోకోనట్ చాక్లెట్స్, నేను ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళి చాక్లెట్స్ అయితే పక్కా తీసుకుంటే నాకు చాలా ఇష్టము. ఇది తింటే మనకి కొబ్బరికాయ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇలా కొబ్బరి కోకోనట్ చాక్లెట్స్ 2 తీసుకున్నా, ఒకటి 70 రూపీస్ ఈ చాక్లెట్స్. ఇలాగా ఒక 2 తీసుకున్నాను. తర్వాత పిల్లలు వచ్చి క్రీనేజ్ అవి తీసుకున్నారు, 50 రూపీస్. ఇది ఈచ్ వన్ వచ్చి 50 రూపీస్. 3 తీసుకున్నారు. వన్ పిల్లలతో షాపింగ్ వెళ్తే మనకన్నా వాళ్ళదే ఎక్కువ. ఈ ఫ్రూట్ బాస్కెట్ తీసుకున్న నాకు చాలా బాగా నచ్చింది. లీవ్స్ కింద చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ వచ్చి 149 రూపీస్ ఉంది. ఇదిగోండి చాలా బాగుంది చూసారా. లీవ్స్ కింద మనం ఏమైనా ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. నేను మెయిన్ ఎస్పెషల్లీ వెళ్ళగానే నాకు చూసాను, నచ్చింది. ఫ్రూట్స్ అవి చిన్న చిన్న స్టాండ్స్ ఇచ్చారు, బాగుంది. దీని ప్రైస్ వచ్చి నాకు 149కి వచ్చింది, కానీ బాగుంది లీవ్స్తో. ఇదొకటి తీసుకున్నాను నేను. తర్వాత వచ్చి కప్స్ తీసుకున్నాను. ఇది ఒకటి 29 రూపీస్. పిల్లలకి ఏమైనా స్నాక్స్ వేయడానికి ముగ్గురికి 3 తీసుకున్నాను. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. 29 రూపీస్. ఇదిగోండి 3 బౌల్స్ వచ్చి ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత నేను వచ్చి చిన్న బౌల్ తీసుకున్నాను, 22 రూపీస్. ఇది ఏమైనా ఫేస్ ప్యాక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా చిన్నగా ఉందని ఇది ఒకటైతే తీసుకున్నాను నేను. తర్వాత వచ్చి కోకోనట్ ఐస్ క్రీమ్, పిల్లలకి కాబట్టి పిల్లలు అలాగే ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం కోకోనట్ ఐస్ క్రీమ్ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, తీసుకోవడం అయితే తీసుకున్నాను. సమ్మర్ కాబట్టి ఫేస్ వాష్ అస్తమానం మన సోప్తో కాకుండా ఇలాంటివి అంటే కొంచెం క్లీన్ అండ్ క్లీన్ చాలా బాగుంటుంది ఫేస్ వాష్. మన ఫేస్ అనేది మంచిగా క్లీన్ చేస్తుంది, పింపుల్ నుంచి డార్క్ స్పాట్స్ కూడా పోతుంది. నాకు బాగా ఇష్టం అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి 170 రూపీస్ అనమాట. బాగుంటుంది. తర్వాత పిల్లలకి ఇప్పుడు జ్యూసెస్ చేసినప్పుడు చాక్లెట్ సిరప్ ఇది చాలా బాగుంటుంది, దీని ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనేసి జ్యూసుల మీదకి, ఐస్ క్రీమ్స్ మీదకి, డెకరేషన్కి యూజ్ అవుతుందని ఇది ఒకటి అయితే తీసుకున్నాను. పిల్లలకి మనం వద్దు వద్దన్నా సరే మొత్తం ఖతం చేస్తారు, దానికోసం ఇది ఒకటి తీసుకున్నాను. దీని ప్రైస్ ఉన్న వాళ్ళు అయితే ఇదైతే ట్రై చేయండి, డెఫినెట్గా బాగా వర్కౌట్ అవుతుంది. పింపుల్స్ నాకు స్టార్టింగ్లో చాలా పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఉండేవి. నా మొహం నేను చూసుకోవడానికి నేను ఆలోవెరా జెల్ వాడాక ఫేస్ అనేది మంచిగా ఇంప్రూవ్ అయింది. నా ఫేస్ మీద పింపుల్స్ తగ్గిపోయినాయి, అలాగే మచ్చలు కూడా తగ్గిపోయినాయి. చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా ఆలోవెరా తీసుకుంటాను. నాకు బాగా ఇష్టమైంది ఏది అంటే కర్చీఫ్స్, హ్యాండ్ కర్చీఫ్స్ చాలా బాగుంటాయి. హ్యాండ్ కర్చీఫ్స్ కూడా ఒక 3-4 తీసుకున్నానండి. ఈచ్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇది ఒక్కొక్కటి వచ్చి 20 రూపీస్. చాలా సాఫ్ట్గా మనకి ఎక్కువ స్వెట్ని బాగా అబ్జర్వ్ పిల్లలకి స్కూల్స్కి, చర్చెస్కి అట్లకి యూజ్ అవుతుంది, వాళ్ళకి కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి నాప్కిన్స్ తీసుకున్నాను. ఈ నాప్కిన్స్ ఏంటంటే గమ్ముని మనము ఫ్రిడ్జ్కి అట్లకి యూజ్ చేయడం పనిచేద్దని తీసుకున్నాను. దీని ప్రైస్ ఒక్కొక్క 75, 79 రూపీస్. బాగుంది, ఇది కూడా ఒకటి తీసుకున్నాను. తర్వాత మనము ఏదైనా కిచెన్లో ఎక్కువగా యూజ్ చేయడానికి, వంటగది మనకి కిచెన్లో ఎక్కువగా యూజ్ అవుతాయి, అది ఇది తుడవడానికి నాప్కిన్స్ అయితే తీసుకున్నాను. ఇది ఒక్కోటి వచ్చి 14 రూపీస్, 14 రూపాయలు అనమాట. బాగుంది, ఇది కూడా బాగానే ఉంది. మనం కొంచెం ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామని తీసుకున్నాను. ఫిష్ మసాలా చాలా బాగుంటుంది. ఫిష్ మసాలా ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం తీసుకుని ఎలా ఉంది. దీని ప్రైస్ వచ్చి 31 రూపీస్. ట్రై చేయాలి ఈసారి ఫిష్ ఏమని తెచ్చినప్పుడు. వచ్చి టంగ్ క్లీనర్స్ ఇవి కొత్తగా వచ్చినాయి అంటే చూడండి, మన బ్రష్ లానే ఉన్నాయి సేమ్. డిమార్ట్లో చూసాను, బాగున్నాయి, నచ్చింది నాకు. రెండు కలిపి 35 రూపీస్. మనకి ఎలా ఉందంటే at least same brush. Next వచ్చి నేనైతే ఓట్స్ తీసుకున్నాను, ఎప్పటి నుంచో ఉన్నాను. ఇవి బాగుంటాయి. మనం ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువగా హెవీ ఫుడ్ తీసుకోవాలి కాబట్టి ఇలాంటి లైట్ ఫుడ్ నైట్ పాలల్లో మిక్స్ చేసుకుని మార్నింగ్ తిన్న ఉప్మా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓట్స్ కూడా చాలా మంచిది. ఓట్స్ వెయిట్ లాస్ సీడ్స్, మన సీడ్స్ ఇప్పుడైతే ట్రై చేద్దామని తీసుకున్నాను. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 168, మనకి 84 రూపీస్కే వచ్చింది. బాగుంటాయి, నాకు చాలా ఇష్టం. నేను కూడా బయట తీసుకున్న ఈ స్టీల్ స్క్రబ్బర్స్ ఏంటంటే ఒక 2-3 డేస్కి మనకు బ్లాక్ వచ్చేసింది. ఇదే డిమార్ట్లో అనుకో చాలా బాగుంటాయి అనేసి టూ స్టీల్ స్క్రబ్బర్స్ అయితే తీసుకున్నాను. దీని ప్రైస్ ఒక స్లైసెస్, మనం ఎప్పుడైనా బ్రెడ్ తీసుకున్నప్పుడు లేకపోతే పిల్లలకి చపాతీ ఏమన్నా చపాతీని కాల్చి ఈ స్లైడ్స్ ఒకటి వేసి మనం రోల్ చేసి ఇచ్చామంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసమే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అని తీసుకున్నాను. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. ఇది ఏంటంటే వచ్చి 115 రూపాయలు. ఇంకా చూడండి. నెక్స్ట్ వచ్చి మెయిన్ స్మైలీస్. ఇవి చాలా బాగుంటాయండి. ఇవి ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకుని జస్ట్ తినేయడం అంతే, మనకి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. జస్ట్ మనము పొటాటో చిప్స్ని తర్వాత ఒడియల్ని ఎలా వేయించుకుని జస్ట్ ఆయిల్లో వేయించుకుని మనం దీంట్లోకి టమాటా కెచప్తో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై. దీని ప్రైస్ 59 రూపీస్. ఇదిగోండి కనిపిస్తుందా, 59 రూపీస్. మరి ఎలా ఉంటుంది స్మైలీస్, అలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి చున్నీ అండి, కలంకారీ దుప్పట్ట. వీళ్ళు స్టాండ్ కూడా ఇచ్చేసారు నాకు చూడండి. ఇదిగో దీని ప్రైజు చెప్తే నమ్మరు, 199, 200. కానీ దుప్పట్ట అయితే చాలా బాగుంది. మనము ఏదన్నా ఒక మంచి వైట్ టాపు కింద బ్లాక్ లెగ్గింగ్ వేసుకుని జస్ట్ వన్ సైడ్ ఇలా వేసుకుంటే డ్రెస్ చాలా హైలైట్గా ఉంటుంది. 100 అనమాట, బాగుంది. ఇప్పుడు కలంకారీ దుప్పట్టాలు బాగా ఫేమస్ కదా, దానికోసం అయితే ఈ దుప్పట్ట అయితే తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా 200 అనమాట. బాగుంది, చాలా లెంత్ వచ్చింది చూసారా, ఎంత లెంత్ వచ్చింది చూడండి. చక్కగా మనం ఏదన్నా బాగుంది. చున్నీ క్వాలిటీ చూడండి, ప్యూర్ కాటన్ అనమాట. ఇది కొంచెం కలంకారీ కదా, ఏ డ్రెస్ మీదకి వేసినా చాలా లుక్ వేసి చాలా బాగుంటాయి. చూడండి దీని మీద బొమ్మలు భలే వచ్చింది, నాకు నచ్చింది అనమాట. మా అబ్బాయి కూడా చూడగానే మమ్మీ ఇదే తీసుకో ఇదే తీసుకో అన్నాడు. వాడి కోసమని ఇదే తీసుకుని ఇది ఒకటి తీసుకుని దీని ప్రైస్ 200 అనమాట.
నెక్స్ట్ వచ్చి కొబ్బరి పొడి అనమాట. మామూలుగా అయితే ఎక్కువగా మెత్తగా మిక్సీలో కొట్టుంటుంది, అలా కాకుండా మనం తురుముకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి కొబ్బరి అన్నది. ఇది కూడా బాగుంది. దీని ప్రైస్ 76 రూపీస్. ఇంకా మనకి మిక్సీలో వేస్తే మెత్త పొడి అయ్యేది కూడా ఉంది, కానీ ఎప్పుడు రెగ్యులర్గా అదే తీసుకుంటాను. సరే ఇదైతే తురిమినట్టు ఉంది, జస్ట్ మన ఇంట్లో ఎలా తురుముకుంటాం కొబ్బరికాయ ఎండు కొబ్బరిని అలాగే ఉంది. మంచిగా ఇదిగో ముత్యాల్లాగా భలే ఉంది. ఒకటైతే తీసుకున్నాను. దీని తర్వాత ఇప్పుడు దాకా ఎప్పుడు నేను ఆచి చికెన్ మసాలా ట్రై చేశాను, కానీ ఈసారి అయితే ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయితే ట్రై చేశాను. దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది ఒకటి తీసుకున్నాను. ఎవరెస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎవరెస్ట్ మటన్ మసాలా వాడుతున్నాను. టేస్ట్ నాకు బాగా నచ్చింది, చాలా బాగుంటుంది. అంటే మన ఇంట్లో మసాలాలు దంచుకుంటాం చూడండి, టేస్ట్ అలాగే ఉందని. ఈసారి అయితే నేను ఎవరెస్ట్ చికెన్ బిర్యానీ మసాలా తీసుకున్నాను. ఎవరెస్ట్ బిర్యానీ మసాలా టేస్ట్ ఎలా ఉందని తీసుకున్నాను. ఈసారి చేసినప్పుడు చెప్తాను మీకు ఎలా ఉందో టేస్ట్. తర్వాత అందులోనే ఎవరెస్ట్లోనే చికెన్ మసాలా టేస్ట్ బాగుంది. నాకు మటన్ నచ్చింది అనేసి చికెన్ మసాలా తీసుకుని ఎవరెస్ట్, అలాగే బిర్యానీ మసాలా తీసుకున్నాను. చూడండి రెండు తీసుకున్నాను అనమాట. ఇది 63 రూపీస్, అది 88 రూపీస్ అనమాట. బాగుంది, ఇదిగోండి చూడాలి ఒకసారి. నెక్స్ట్ ఇంకా అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ టంగ్ క్లైండర్ తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి 30 రూపీస్ అంట, కానీ చాలా స్ట్రాంగ్ ఉంది చూసారా, చాలా గట్టిగా ఉంది. ఇదిగోండి మనం బయట కొనే 15 రూపాయలు 10 రూపాయలు అలా ఉంటాయి, కానీ ఇట్టే ఇరిగిపోతాయి. ఇవైతే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఒకటి 30 రూపీస్. కింద మనకు చూసారా ఎంత స్ట్రాంగ్గా కింద పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ కూడా మనకి చాలా దలసరిగా ఇచ్చారు, బాగుంది. 2 టంగ్ క్లైండర్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఉంటాయి అనమాట, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ అండ్ ఫైనల్గా నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను మసాలా దంచుకునే రోల్ అండి. ఫైనల్గా అయితే ఈరోజు కొన్నాను. ఇదిగోండి మసాలా దంచుకునే రోలు. దీని ప్రైజ్ చాలా చోట్ల అడిగాను, కానీ ఆన్లైన్లో కూడా ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి, 300, 250 అలా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి నాకు 250 చెప్పాడు, నేను 100 రూపీస్కే తీసుకున్నాను. చూసారా చాలా బాగుంది. మనం మసాలాలు ఏదైనా రోటి పచ్చడి చేసుకున్నప్పటికీ బాగా యూజ్ అవుతుంది అనేసి వచ్చినప్పుడు తీసుకున్నాను అనమాట. ఆన్ the వేలో బయట పెడతారు కదా మనకి, పెడితే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. 250 చెప్తే 100 రూపీస్కి తీసుకున్నాను. రీజనబుల్లా కాదన్నది కింద కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. ఎప్పటి నుంచి వెతుకుతున్నాను, దగ్గర దగ్గర 3 మంత్స్ నుంచి వెతుకుతున్నాను ఇది తీసుకోవాలని, కానీ నాకు ఎక్కడా కనిపిస్తలే. మేము ఉన్న చోట అయితే అసలు ఏమీ ఉండవు. అందుకని ఈరోజు నేను కూకట్పల్లి వెళ్ళినప్పుడు అక్కడే చూసాను, నచ్చింది. ఇంకా వెంటనే బేరమాడి అయితే తెచ్చేసుకున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు మట్టి కుండ దీన్ని ఎలా క్లీన్ చేయాలి, ఎలా యూస్ చేయాలో చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. అంటే రెగ్యులర్గా ఇంట్లో వాటర్ బాటిల్స్ లేవు, వాటర్ బాటిల్ మెయిన్ వెళ్ళింది వాటర్ బాటిల్స్కి వెళ్ళి ఇన్ని తీసుకుని వచ్చాను అనమాట. ఫైనల్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఒక్కొక్క బాటిల్ బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చి 60 రూపీస్, మనకు 49 రూపీస్కి వచ్చింది.
చాలా బాగున్నాయి. 2 బాటిల్స్ అయితే ఇంట్లో రెగ్యులర్గా వాటర్ తాగడానికి యూజ్ అవుతుందని. ప్లాస్టిక్ బాటిల్ ఎక్కువ యూజ్ చేయకూడదు అంటారు, కానీ మినిమం 6 మంత్స్ యూజ్ చేశాక మనం పడేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ యూజ్ చేయకూడదు. ఈ 2 బాటిల్స్ అయితే మా కోసం తీసుకున్నాము. ఇంకా పిల్లలకు ఒక 2 బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి వచ్చి 39 రూపీస్ అనమాట. ఇద్దరికి చెరుకొక బాటిల్, 2 బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయితే డీమార్ట్ షాపింగ్ అయితే ఇదండి. చాలా మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. స్కూల్ బ్యాగ్స్ మీద అయితే ఆఫర్స్ చాలా బాగున్నాయి. వాటర్ బాటిల్స్ మీద, అలాగే లంచ్ బాక్సెస్ మీద మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా విజిట్ చేయాలంటే తప్పనిసరిగా విజిట్ చేయండి. వీడియోస్ చివరి దాకా స్కిప్ చేయకుండా చూసిన అందరికీ thank you so much అండి. వీడియో కానీ నచ్చిందంటే లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.